హాయ్ అండి. నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో మనం కారబంతి పూలనైతే హార్వెస్ట్ చేసుకుందామండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇవి సిమెంట్ పని కోసం వాడతారు చూడండి. ఆ బొచ్చెలో నాటినటువంటి మెంతులు అనమాట. మెంతులు చల్లాను, చాలా చక్కగా గ్రో అయ్యాయి కదండి. ఇంకొక బొచ్చెలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి ఇంతకుముందు చల్లే వీడియో కూడా పోస్ట్ చేశాను. ఓకే అండి. ఇంక ఇప్పుడైతే ఈ కారబంతి పూలు అలాగే వండిద్దాం అనుకున్నాను, కానీ ఇలాగా ఎండిపోతున్నాయి అనమాట. ఇంక సరే వేస్ట్ అయిపోతున్నాయి కదా అని చెప్పేసి ఈ కారబంతి పూలనైతే హార్వెస్ట్ చేద్దామని చెప్పేసి టెర్రస్ మీదకి వచ్చేసానండి. నెక్స్ట్ వచ్చేసి గోంగూర, ఇవి స్టెమ్స్ ద్వారా గ్రో చేసింది, దాన్ని నెక్స్ట్ వీడియోలో హార్వెస్ట్ చేస్తాను. ఇంక ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మనం కారబంతి పూలనైతే హార్వెస్ట్ చేసుకుందామండి. చూసారా ఎంత చక్కగా అయితే గ్రో అయ్యాయో. ఇవి నేను కొమ్మల ద్వారా గ్రో చేసినటువంటి కారబంతి మొక్కలండి. చిన్న చిన్న కొమ్మలను అయితే నేను నాటాను. ఆ నాటిన వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేశానండి. మీరు కనుక ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే మీరు చూసే ఉంటారండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇవన్నీ నేను కొమ్మలు గుచ్చిన వీడియో కూడా ఉందండి ఛానల్లోనికి. ఒకసారి వెళ్ళి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా చూడండి. చిన్న కొమ్మను గుచ్చేసారనమాట. ఎంత పెద్దగా పెరిగిపోయిందో చూడండి. చెట్టు నిండా అయితే పూలు అనమాట. ఒక్క కొమ్మ కూడా ఖాళీ లేదండి. గుత్తులు గుత్తులకి ఇలాగ పూలు అయితే పూసాయి చూడండి. ఒక్క చెట్టుకే దాదాపుగా 20-30 పూలు అయితే వచ్చేసాయండి. చాలా బాగున్నాయి. అయితే ఒకే చెట్టుకి రెడ్ కలర్లోనూ పూస్తున్నానండి. అది పూసి చాలా రోజులు అయిపోయిందంటే మాత్రం ఇలాగ ఎల్లో, లైట్ ఎల్లో షేడ్కి అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా సరే కదా అని చెప్పేసి నేనైతే వీటిని హార్వెస్ట్ అయితే చేసేస్తున్నానండి. ఎంత మంచి ఘాటైన వాసన వస్తుందో. ఈ కారబంతి పూలు మన గార్డెన్లో ఉంటే పాములు కూడా రావంటారండి వీటి వాసనకి. ఓకే అండి. ఇంకా ఈ కారబంతి పూలను అయితే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు బంతి పూలు మనకి పువ్వులు విత్తనాలు ఉంటాయి చూడండి బ్లాక్ కలర్లో, అవి చల్లితే వచ్చాయి. ఇప్పుడు మాత్రం రావట్లేదండి. ఇంక అందుకని చెప్పేసి స్టెమ్స్ ద్వారానే గ్రో అవుతున్నాయి కదా అని నేను స్టెమ్స్ని అయితే గుచ్చేసాను. కానీ ఈ కారబంతి పూలు మాత్రము నారు వేస్తే వచ్చిందండి. నేను బాల్కనీలో ఒక తొట్లో అయితే వేసాను. అవి మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను నారు ఏ విధంగా వచ్చిందని చెప్పేసి. అందుకని ఇప్పుడు బాగా ఉన్న ఫ్రెష్గా ఉన్న పూలను అయితే హార్వెస్ట్ చేసేసుకున్న తర్వాత ఎండిపోయిన పూలు ఉంటాయి చూడండి, వాటిని కూడా నేను నారు చల్లుతాను. మరి చల్లిన తర్వాత ఎన్ని రోజులకి వస్తాయని కూడా మీకు పోస్ట్ చేస్తానండి. చాలా బాగా అనిపిస్తుంది. ఒక 3 చెట్లే ఉన్నాయండి. ఎంత చక్కగా పూసాయి చూడండి. చెట్టు నిండా పూలే అనమాట. చాలా మంచి ఘాటైన వాసన అయితే వస్తుంది. నేను మార్నింగ్ మార్నింగే ఇలాగ పూలనైతే హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇంక ఈ ఎండిపోయిన పూలు మాత్రం చాలా ఎండిపోతూ ఉన్నాయి, చెట్టుకే ఎండిపోతున్నాయి. ఇంకా ఎండిపోయిన పూలను అలాగే ఉంచేసి వాటిని అయితే మనం నారుకి విత్తనాలుగా దాచిపెట్టుకుందాం. కొన్నేమో నారు పోసుకుందాము. ఇప్పుడిప్పుడే మన ఛానల్ అయితే గ్రో అవుతుందండి. మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా చాలా thanks అండి. న్యూ ఇయర్ రోజు కూడా నేను ఒక చిన్న షార్ట్ అయితే పోస్ట్ చేశాను. అది ఎక్కువగా అయితే నడవలేదు. ఇంక సరే కదా అని చెప్పేసి మళ్ళీ డిలీట్ చేసేసానండి ఆ షార్ట్ని అయితే. మీరు కనుక gardening ఇష్టమైనట్లయితే తప్పకుండా మన వీడియోలను చూస్తూ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఇప్పుడే కన్నా స్టార్ట్ చేసాం మనము. గ్రో అయ్యే కొందికి మంచిగా మొక్కల్ని, రకరకాల మొక్కల్ని పెడదాము. అలాగే కూరగాయ మొక్కల్ని కూడా నాటుతామండి. ఓకే అండి. ఇంకా ఈ కారబంతి పూలు అయితే ఎక్కువ మొత్తంలోనే వచ్చాయన్నమాట. వీటిని అయితే మనము అలాగే పూలతోటి పూజ అయినా చేసుకోవచ్చు, లేదంటే మాల కట్టేసి మనము గుమ్మంలో కూడా వేసుకోవచ్చు అండి. మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఎంట్రన్స్కి వేసుకోవచ్చు అనమాట. వీటిని మాల కట్టేది కూడా నేను పోస్ట్ చేస్తానండి. ఓకే అండి. ఇంక ఇట్లయితే కారబంతి పూలు ఈ 2 చెట్లు చూడండి, ఒక 2 చెట్లకే నాకు ఇంత మొత్తంలో పూలైతే వచ్చాయన్నమాట. ఈ సీజన్లలో మనం ఈ పూలని కొనాలన్నా కూడా చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉంటాయండి. ఒక 2 చెట్లకే చూడండి ఎన్ని పూలైతే వచ్చాయో. ఇంకా సైడ్కి కూడా కొన్ని చిన్న మొక్కలు 2 ఉన్నాయి, వాటికి కూడా 2-3 పూలు అయితే వచ్చాయి. ఇంకా ఈ చెట్ల పూలు అయితే హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఆ చిన్న చెట్ల పూలను కూడా కోసుకుందామండి. చూసారా, ప్లేట్ అంతా కూడా నిండిపోయిందనమాట. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, మంచి ఘాటైన వాసన అయితే వస్తుంది. ఓకే అండి. ఇటు సైడ్ ఒక చిన్న డబ్బాలో చూడండి, ఇది పెయింట్ బకెట్ అనమాట. 1 లీటర్ పెయింట్ బకెట్లో కూడా ఒక కొమ్మ గుచ్చితే చక్కగా 2 పూలు వచ్చేసాయి. 2 2 పూలు అయితే వచ్చాయండి. అలాగే ఇటు సైడ్ కూడా ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు కూడా, ఇది కూడా కొమ్మ ద్వారా గుచ్చింది. ఒక 4 పూలు అయితే ఉన్నాయి, మంచి కలర్లో ఉన్నాయి చూడండి, రెడ్గా చాలా బాగున్నాయి అనమాట. ఓకే అండి. ఇంకా వీటిని అయితే హార్వెస్ట్ చేసేసాను. ఇవి హార్వెస్ట్ చేసిన తర్వాత ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడే చామంతి పూలు కూడా పూసాయండి. కొమ్మ ద్వారా గుచ్చింది అనమాట ఆ చామంతి చెట్టు కూడా. ఒక 2-3 పూలు అయితే వచ్చేసాయి. ఈ బంతి పూల మీద చూడండి పురుగు, ఖచ్చితంగా పురుగులు అయితే ఉంటాయండి. పురుగులు మనం చూసుకుని కట్ చేసుకోవాలి. ఇంకా పురుగునైతే తీసేసి చంపేశాను. ఇంకా చామంతి పూలు ఉన్నాయి కదా, ఒక 2 పూలు, ఆ 2 పూలు కూడా హార్వెస్ట్ చేసేద్దాము మనం తల్ల పెట్టుకోవడానికి ఉంటే అని. ఈ చామంతి చెట్టు కూడా నేను కొమ్మ గుచ్చిందేనండి. బాగా బాగా వచ్చిందండి, పెద్ద సైజులో వచ్చింది పువ్వు అనేది. ఒక 3 పూలు అయితే వచ్చేసాయి, చక్కగా తెంపి తీసేసాను. ఓకే అండి. ఇంక ఇది అనమాట కారబంతి పూల harvesting వీడియో. చూస్తారు కదా, ఈ పూలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఎండిపోయిన పూలు ఉన్నాయి చూడండి, ఈ ఎండిపోయిన పూలని వీటిని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. హార్వెస్ట్ చేసేసి ఈ పూలని నారైతే పోసుకుందామండి. కొన్ని పూలను అయితే నారు పోసేసి కొన్ని పూలనైతే అలాగా ఉంచేద్దాము నెక్స్ట్ సీజన్కి. చూపిస్తున్నాను చూడండి, ఇదిగో సీడ్స్ ఇవి అనమాట. బ్లాక్ వైట్ కలర్లో ఉన్నాయి చూడండి, ఇవి వచ్చేసి సీడ్స్ అనమాట. ఇవి నారు పోసామంటే చక్కగా మనకి నారు వస్తాయి. నేను ఆల్రెడీ బంతి పూలు నారు పోసే కానీ రాలేదండి. కానీ కారబంతి పూలు మాత్రం ఆల్రెడీ బాల్కనీలో ఒక తొట్లో అయితే పోసి చూశాను, మొలకలు అయితే వచ్చాయి, చిన్న చిన్న మొక్కలు. సరే కదా అని చెప్పేసి టెర్రస్ మీద కూడా నారు పోద్దామని చెప్పేసి ఇలాగా 2 పూలు ఎండిపోయిన పూలను అయితే ఇలా తీసేసానండి. వీటిని 1 లీటర్ పెయింట్ బకెట్లోనికైతే ఆల్రెడీ ఇందులో చిన్న నాచు మొక్కలు అంటారు చూడండి, టేబుల్ రోజు అంటారు కదా, అవి నాటాను. మరి అవి ఎందుకనో గ్రో అవ్వలేదండి. ఒక 4-5 పెయింట్ బకెట్ ఇలా పెరుగు బకెట్లో నాటాను, ఇంకా అవి ఎండిపోయాయి. వాటన్నిటిని కూడా ఇలా క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసేసి వీటిలోనికైతే ఈ కారబంతి పూలు నారైతే నాటుకుందామని చెప్పేసి ఇంకా పిచ్చి మొక్కలు ఎండిపోయిన మొక్కలన్నీ కూడా తీసేసి మట్టిని అయితే కొంచెం లూజ్ చేసుకుందాం.
ఇక వీటిలో naaru వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని తీసి మనం విడివిడిగా అయితే నాటుకోవచ్చండి. గార్డెన్‌లో అక్కడక్కడ ఇలాగ కారబంతి పూలు ఉన్నాయంటే మెయిన్ గేట్ ఎంట్రన్స్ దగ్గరగా మనకి పాములు అవి ఇవి రాకుండా ఉంటాయండి. ఈ ఘాటైన వాసనకి ఆల్రెడీ ఇక ఇంటి పక్కనైతే పాములు తిరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంక సరే కదా అని చెప్పేసి గార్డెన్ ఉన్నాక ఖచ్చితంగా పాములు అవి అయితే వస్తూనే ఉంటాయండి. ఇక ఈ పెయింట్ పెరుగు బకెట్లలోనికి ఆ మట్టిని అయితే కొంచెం లూజ్ చేసేసిన తర్వాత ఈ కారబంతి ఎండిపోయిన పువ్వు ఉంది కదా, ఆ పువ్వుని మనము ఇట్లాగా సీడ్స్ లాగా డివైడ్ చేసుకొని ఇట్లా వేసేయటమేనండి. వేసేసి ఆ సీడ్ అనేది మనకి కనిపించకుండా పైన ఇలా మట్టిని కవర్ చేయటమే. ఇవి హెవీగా కూడా ఉండవండి, చాలా లైట్ వెయిట్గానే ఉంటాయి. ఓకే అండి. ఇంక ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ పూలు మాత్రం మనకి మొలకలు అనేవి రావట్లేదు. ఇంకా మరి ఈ కారబంతి పూలు మాత్రం మరి నాటు పూలు అనుకుంటాను, అందుకే మనకి సీడ్స్ అనేవి మొలకెత్తాయి. ఇప్పుడు హైబ్రిడ్ పూలలో సీడ్స్ ఏంటంటే వాటిలో పవర్ అనేది ఉండదండి. అవి కొమ్మల ద్వారా మాత్రమే మనము గ్రో చేసుకోగలము. నాటువి ఏంటంటే చక్కగా మనకి సీడ్లో బలం అనేది ఉంటుంది. అవి మళ్ళీ కొత్త మొక్కలుగా కూడా మనకి germination అయితే అవుతాయన్నమాట. ఒక 2 బకెట్లలోనికైతే నేను ఈ 2 కారబంతి పూలని ఈ విధంగా సీడ్స్ని అయితే germination అయితే చేశానండి. మరి ఇవి ఎన్ని రోజులకి మొలకలు వస్తాయని మొలకలు ఎత్తిన తర్వాత మళ్ళీ మీకు వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఇట్లాగా నాటేసిన తర్వాత విత్తనాలు చల్లుకున్న తర్వాత మట్టి కవర్ చేసేసి కంపల్సరీగా కొన్ని వాటర్ని అయితే మనము చల్లుకోవాలండి. ఇలాగ సీడ్స్ germination చేసినప్పుడు మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇచ్చామంటే మనకు త్వరగా మొలకలు అనేవి వస్తాయి. ఏవైనా సరే మొక్కలు నాటినప్పుడైనా కొమ్మలు గుచ్చినప్పుడైనా సరే వాటర్ని కంటిన్యూస్గా మనం ఇస్తూ ఉండాలండి, అవి బ్రతికి గ్రో అయినంత వరకు. తర్వాత మనకి డే ఆఫ్టర్ డే ఇచ్చినా కూడా ఏమవ్వదు. ఓకే అండి. ఇంక ఇలాగా ఈ కారబంతి నారునైతే చల్లుకున్న తర్వాత వాటర్ని అయితే ఇచ్చేసి ఇప్పుడు మనము ఇవి హార్వెస్ట్ చేసిన తర్వాత కొమ్మలు ఉన్నాయి చూడండి. ఆ కొమ్మలు అయితే ఇలాగ ఎంటీగా ఉన్నాయి కదా, వీటిని అయితే మళ్ళీ కట్ చేద్దాం అనుకుంటున్నాను. కట్ చేసిన దగ్గర మళ్ళీ మనకి కొత్త కొమ్మలు వస్తాయి. అలాగే కట్ చేసిన కొమ్మలు మనం నాటామంటే మళ్ళీ ఇవి మనకి కొత్త మొక్కలుగా అయితే పెరుగుతాయండి. అలా కదా అని చెప్పేసి నేను పూలు హార్వెస్ట్ చేసిన కొమ్మలన్నీ ఇలాగ ఖాళీగా ఉన్నాయి కదా, పూలు కట్ చేసిన కొమ్మలు, ఆ కొమ్మలన్నింటినీ కూడా ఇలాగ కట్ చేస్తున్నామండి. స్టెమ్స్ ద్వారా చాలా ఈజీగా అయితే బంతి మొక్కలు మనకి గ్రో అవుతాయి. ఇక ఈ 3 మొక్కల నుంచి అయితే ఇలాగ కట్ చేస్తున్నాము. ఓకే అండి. ఇలాగ మనము కొమ్మల ద్వారా బంతి మొక్కలను అయితే ఈజీగా మనము గ్రో చేసుకోవచ్చు. తొందరగానే పెరుగుతాయండి. మనకి సీజన్ కదా, త్వరగా గ్రో అవి చక్కగా మనకి పూలు అనేవి వస్తాయి. ఇంక ఇవి పూలు ఎండిపోయిన పూలని మనము విత్తనాల కింద మనం నెక్స్ట్ సీజన్కి అయితే చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. ఓకే అండి. ఇలాగ కొన్ని కొమ్మలను అయితే ఆ చెట్ల నుంచి అయితే కట్ చేసి తీసేస్తున్నాము. దాదాపు చాలా కొమ్మలే వచ్చాయండి. ఒక్కొక్క కొమ్మ గుచ్చితే పెరిగిన చెట్టు చూడండి, ఇన్ని పూలు పూసి మళ్ళీ మనకి ఇన్ని స్టెమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ స్టెమ్స్ అన్నింటినీ కూడా చక్కగా ఇలా కట్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని నేను అక్కడక్కడ అయితే నాటుతానండి. టెర్రస్ మీద కొన్ని, అలాగే బ్యాక్ సైడ్ గార్డెన్లో కొన్ని, ఫ్రంట్ మనం గేట్ కట్ సైడ్ సైడ్ తొట్లు కట్టించుకుంటాం కదా సిమెంట్ తోటి, అక్కడ కొన్ని గార్డెన్ మొక్కలు ఉన్నాయి, వాటిలో కూడా కొన్ని అలాగైతే గుచ్చుతాను.
అన్నీ కట్ చేసి పూలు తీసిన కొమ్మలన్నీ. ఇది ఈడ ఈడ.
కంపల్సరీగా అయితే గ్రో అవుతాయండి. ఇంకా అవి బ్రతకవు అనేది అయితే ఉండదన్నమాట.
అది కాదు, అది కాదు, పైనది.
ఈ బంతి కొమ్మలు మాత్రం త్వరగా అయితే నాటుకుంటాయి.
అది కాదు, అది కాదు, దాని మొగ్గ ఎండిపోయింది కదా.
ఓకే అండి, ఇంత మొత్తంలో అయితే చక్కగా నాకు కొమ్మలు అయితే వచ్చాయి చూడండి.
దీనికి కూడా ఉంది. కాదు.
ఒక 3 చెట్ల నుంచి ఇలా కొమ్మలు అయితే సేకరించాను. ఇంకా కొన్ని కొమ్మలు మాత్రం పైన టెర్రస్ మీదనే ఎంటీగా ఉన్నటువంటి ఆ పెరుగు బకెట్లు అలాగే పెయింట్ బకెట్లోనికి అయితే ఇలా గుచ్చేస్తున్నాను. అంతే ఒక 1 ఇంచ్ లేదా 2 ఇంచెస్ లోపలికి గుచ్చేసి ఆకులు అనేవి లేకుండా మనం వాటరింగ్ చేసుకున్నామంటే త్వరగానే మనకి నాటుకుంటాయి. ఓకే అండి, ఇంక ఇట్లాగా ఒక 2-3 కొమ్మలను అయితే పైన టెర్రస్ మీద అయితే నాటేసిన తర్వాత మిగిలినటువంటి కొమ్మల్ని మనము కిందకి తీసుకెళ్ళిపోయి బ్యాక్ సైడ్ గార్డెన్ అలాగే ఫ్రంట్ గార్డెన్లో అయితే నాటుకుందాము. ఓకే అండి, ఇంత మొత్తంలో అయితే కారబంతి పూలు అయితే వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా ఉందండి ఇలా హార్వెస్ట్ చేసుకోవడం మాత్రం. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ బాల్కనీలో ఇంటి ముందు మనం గుమ్మం ముందు నాటుకుంటాం కదా, అక్కడ కూడా ఒక కొమ్మ గుచ్చాను. ఒక కొమ్మ కూడా చూడండి కొన్ని ఎండిపోయాయి, కొన్ని ఫ్రెష్ పూలు ఉంటే వాటిని కూడా ఇలాగా హార్వెస్ట్ చేసేస్తున్నాను. అలాగే చూడండి, మీకు పువ్వుని నారు పోసానని చెప్పాను కదా, ఈ తొట్లోనే అనమాట. మీకు మొదట్లో కనిపిస్తుండొచ్చు, చిన్న చిన్నవి చూడండి 2 2 రెక్కలు అయితే వచ్చాయి. అవి ఒక కారబంతి పువ్వు ఎండిపోతే వాటిని అయితే నేను సీడ్స్ నారు పోసానండి. చాలా చక్కగా అయితే 1 వీక్లోనే వచ్చేసాయి. మీరు గమనించవచ్చు చూడండి, ఆ కుండీ మొదట్లో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇవి నారనమాట. ఇది కారబంతి పువ్వు చల్లగా వచ్చినటువంటి నారండి. 1 వీక్లో అయితే వచ్చేసాయి. ఓకే అండి, ఇంకా ఈ చెట్టును కూడా పూలు హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ చెట్టు నుంచి కూడా కొన్ని కొమ్మలను అయితే కట్ చేసి తీసేసాము మళ్ళీ నాటడం కోసం. ఓకే అండి, ఇంక ఇప్పుడు ఇలాగా కట్ చేసినటువంటి ఈ బంతి కొమ్మలను అయితే మనము మళ్ళీ అయితే రీప్లాంటింగ్ అయితే చేసుకుందామండి. అక్కడే బాల్కనీలో పక్కన ఒక తొట్టులో కొంచెం ఖాళీ అయితే ఉందండి. ఆ తొట్టులోనికి ఫస్ట్ ఒక చిన్న స్టెమ్ని అయితే గుచ్చేసాను. ఈ స్టెమ్ పక్కనే ఉంది ఒక చిన్న తొట్టి, అందులోనికైతే ఒక స్టెమ్ని గుచ్చేసుకున్న తర్వాత అందులో కొంచెం పుదీనా మొక్క ఒకటి, అలాగే ఎల్లో టిక్ టాక్ బంతిపూలు లాంటి చెట్టు ఒకటి ఉంటే అయితే అక్కడ పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ మిగిలిన వచ్చేసి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో ఇక్కడ ఇంతకు ముందు మెంతులు అవి చల్లానండి. వర్షాలు పడటం వల్ల అవి మెంతులు అనేవి గ్రో అవ్వలేదు. ఇంకా ఈ విధంగా అయితే అక్కడక్కడ చిన్న చిన్న రంధ్రాలను అయితే పెట్టుకున్న తర్వాత వాటిలోనికైతే మనము కట్ చేసి తీసుకొచ్చినటువంటి ఈ బంతి కొమ్మల్ని ఒక్కొక్క రంధ్రంలోనికి హోల్లోనికి ఇలాగైతే నాటేసుకుందాము. ఇవి త్వరగానే నాటుకుంటాయండి. ఇలాగ అన్నిటిని కూడా గుచ్చేసిన తర్వాత వీటికి కొన్ని వాటరింగ్ అయితే ఇచ్చేసాము. వాటర్ ఇచ్చేసిన తర్వాత మిగిలినటువంటి స్టెమ్స్ని బ్యాక్ సైడే కొంచెం నాటేసిన తర్వాత మళ్ళీ ఫ్రంట్ సైడ్కి తీసుకొచ్చేసి అయితే ఇలాగ గుచ్చేసామండి. మళ్ళీ నారు వచ్చిన తర్వాత పైన టెర్రస్ మీద మనం నారు పోసాం కదా బంతి పువ్వుని, అవి నారు వచ్చిన తర్వాత మళ్ళీ స్టెమ్స్ ఎలా ఉన్నాయని మీకు వీడియో తీసి పోస్ట్ చేస్తానండి. ఓకే అండి, ఇదనమాట ఇవాళ వీడియో.
అలాగే చూడండి, ఇక్కడ కొన్ని పైనాపిల్ మొక్కలు మీరు చూడొచ్చు. ఇవి కూడా మనకి పైనాపిల్ అమ్మేవాళ్ళు కట్ చేసి పడేస్తారు చూడండి. ఆ తల జుట్లు అవి నేను తీసుకొచ్చి నాటాననమాట. చక్కగా అయితే గ్రోత్ కొంచెం స్లోగా అయితే ఉందనమాట గ్రోయింగ్ ప్రాసెస్ అనేది. ఓకే అండి. బ్యాక్ సైడ్ గార్డెన్‌లో కూడా అక్కడ ఒకటి, ఒకటి, ఒకటి ఈ విధంగా బంతి కొమ్మలనైతే గుచ్చేసిన తర్వాత మిగిలినటువంటి కొమ్మల్ని ఇలాగా వాటర్‌లో పెట్టేసి ముందు సైడ్ ఉన్నటువంటి గార్డెన్‌కైతే నాటేసాము. ఓకే అండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి, మీకు కనుక gardening ఇష్టమైనట్టయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఫాలో అవుతుండండి. ఓకే అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching our video.